Welcome to PVR News. Macherla పట్టణ బీజేపీ అధ్యక్షుడు ఓర్స్ క్రాంతి కుమార్ ఆధ్వర్యంలో ఇటీవల మండల ప్రవాస కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రతి వార్డు, ప్రతి బూతులో పార్టీ కమిటీలను బలోపేతం చేయాలని, ఇందుకోసం ప్రతి బీజేపీ కార్యకర్త అంకిత భావంతో పనిచేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా ప్రధాన కార్యదర్శి సుబ్బారావు మాట్లాడుతూ దేశాభివృద్ధిలో స్వదేశీ వస్తువుల కొనుగోలు ప్రాముఖ్యతను వివరించారు. ప్రజలను స్వదేశీ ఉత్పత్తులు కొనుగోలు చేయవలసిందిగా కోరుతూ ప్రతి గడపకు స్వదేశీ వస్తువుల వినియోగంపై స్టిక్కర్లను అందించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు నాసరయ్యజీ, పోకూరి కాశీపతి, కునిశెట్టి వెంకటేశ్వర్లు, పలువురు నాయకులు పాల్గొన్నారు.
చెప్పండి. ఈరోజు మనం మాచర్ల పట్టణంలో ఉన్నాము, పల్నాడు జిల్లా. ఇక్కడ జిల్లా ప్రధాన కార్యదర్శిగా మాచర్ల పట్టణానికి ఇన్ఛార్జిగా జాతీయ నాయకత్వం కొన్ని కార్యక్రమాలు రాష్ట్ర నాయకత్వానికి ఇచ్చింది, రాష్ట్ర నాయకత్వం జిల్లా నాయకత్వాలకు ఇచ్చింది. ఇక్కడ ప్రభాస్ కార్యక్రమానికి మేము హాజరవడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడ ప్రజలకి గ్రామ స్థాయి నుంచి వాళ్ళ కార్యకర్తల యొక్క సమస్యలు, అలాగే క్రియాశీల కార్యకర్తలు, అలాగే బూత్ కమిటీల అధ్యక్షులు, వీళ్ళందరూ ప్రజలకు దగ్గరయ్యి ప్రజా సమస్యలు ప్రతి సోమవారం ప్రజా సమస్యలు ప్రభుత్వానికి తీసుకెళ్లడం, ఎన్డీఏ ప్రభుత్వంతో కలిసి పనిచేసే విధంగా రేపు గ్రీవెన్స్ లో సమస్యలు ఉంటే క్లియర్ చేయటం, అలాగే రాబోయే ఎలక్షన్లు, స్థానిక ఎలక్షన్లో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళని ప్రోత్సహించటం, అలాగే స్వదేశీ ఆత్మనిర్భర భారత్లో మోడీ గారు తీసుకొచ్చిన మన దేశాన్ని శక్తివంతం చేయడానికి కోసం స్వదేశీ వస్తువుల్ని వాడాలని మనం స్వాతంత్రోద్యమంలో అది బాగా పనిచేసింది స్వదేశీ ఉద్యమం, ఇంకా తర్వాత మర్చిపోయారు. కానీ ఈరోజు మనం స్వదేశీ వస్తువులు వాడటం వల్ల ప్రతిదీ పేస్ట్ కానించి, బస్ సబ్బు కానించి, బట్టలు కానించి, బ్రాండ్, అట్లాగే కొన్ని బ్రాండెడ్ ఐటమ్స్ కోసం ప్రజలు ఇదవుతున్నారు. కానీ మన వస్తువులు మనం కొనుక్కోవడం వల్ల ఈ పిన్నీస్ కానించి ఎక్కడో అంతరిక్షం దాకా వెళ్ళే వస్తువుల దాకా కూడా మన స్వదేశీలను తయారవుతున్నాయి. ఈ భారత్ ఎంతో శక్తివంతంగా ఉంది, మనం చూస్తున్న అంతరిక్ష స్థాయి దాకా కూడా. ఇవన్నిటిని కూడా ప్రజల దగ్గరకు తీసుకెళ్లి ప్రజలని ఒక ఐక్యత పదంలోకి తీసుకెళ్ళడం కోసం ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఈరోజు మాచర్ల పట్టణంలో పెద్దల సహకారంతో ఈ మన వెంకటేశ్వర్లు గారు కానీ, అట్లానే మాజీ కౌన్సిలర్ కన్వీనర్గా చేసిన గుమ్మడి నాసయ్య గారు కానీ, అట్లానే పట్టణ అధ్యక్షుడు క్రాంతి కుమార్ కానీ, కాశీపతి గారు కానీ, అలాగే మన విజయ్ కుమార్ గారు కానీ, అలాగే శ్రీనివాసరావు గారు కానీ, వీళ్ళందరూ సహకారంతో మేము స్వదేశీ దాని మీద కార్యక్రమం చేస్తున్నాము. అలాగే ఈ గ్రామ కమిటీలు, అన్ని కమిటీల గురించి కూడా సూచనలు ఇవ్వడానికి వచ్చాము. ఈ కార్యక్రమం ఇచ్చిన ఈ అవకాశం ఇచ్చిన అందరికీ, ప్రెస్ మిత్రులకి, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా అందరికీ ప్రత్యేక కార్యకర్తలకి, నాయకులందరూ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మాచర్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. గ్రామీణ హోమ్ ఫుడ్స్, గ్రామీణ హోమ్ ఫుడ్స్, మాచర్ల నెహ్రూ నగర్ రెండవ లైన్, వైట్ ఫీల్డ్ పబ్లిక్ స్కూల్ దగ్గర, మాచర్ల. మా వద్ద టైగర్ రొయ్య పచ్చళ్ళు, మటన్ బోటి పచ్చళ్ళు, మటన్ పచ్చడి, చికెన్ పచ్చడి, బోన్స్ చికెన్ పచ్చడి, చేప మెత్తళ్ళ పచ్చడి, చేప పచ్చడి మొదలైన పచ్చళ్ళు లభించును. మా వద్ద నాన్ వెజ్ పచ్చళ్ళే కాదు, వెజిటేబుల్ పచ్చళ్ళు కూడా లభించును. చింతకాయ పచ్చడి, గోంగూర పచ్చడి, టమాటో పచ్చడి, మామిడికాయ పచ్చడి, వంకాయ పచ్చడి, మునక్కాయ పచ్చడి, అల్లం పచ్చడి, వెల్లుల్లి పచ్చడి, పండుమిర్చి పచ్చడి, ఉసిరికాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, పలు పచ్చళ్ళు మా వద్ద లభించును. అంతేకాకుండా కారం పొడి కూడా లభించును. ఇడ్లీ నల్ల కారం, చింతాకు కారం, కందిపొడి కారం, కొబ్బరి కారం, కరివేపాకు కారం, మాడిచిన కారం మొదలగు కారం పొడులు మా వద్ద లభించును. అలాగే మా వద్ద స్వీట్స్ కూడా లభించును. పూతరేకులు, బర్ఫీ సీడ్స్, సున్నుండలు, కజ్జికాయలు, అరిసెలు, గవ్వలు, క్యారెట్ హల్వా, చిక్కీలు, శనగపప్పు లడ్డు, నూగుల లడ్డు, షుగర్ పేషెంట్ల కోసం స్పెషల్ రాగి లడ్డూలు, రాగి సున్నుండలు, జొన్న లడ్డు లభించును. మా వద్ద కారం ఐటమ్స్, కారం బూందీ, చక్రాలు, చిప్స్, సన్న చక్రాలు, పల్లీలు, బఠానీలు, ఆకు పకోడీ, చెక్క పకోడీ మా వద్ద లభించును. 1000 రూపాయల విలువ గల వస్తువులను కొనుగోలు చేసిన వారికి ఫ్రీగా హోమ్ డెలివరీ కలదు. సంప్రదించవలసిన వారు గ్రామీణ హోమ్ ఫుడ్స్, నెహ్రూ నగర్ రెండవ లైన్, వైట్ ఫీల్డ్ స్కూల్ ఎదురు, మాచర్ల. ప్రొపరైటర్ చిట్టి నాగయ్య చౌదరి. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9441723527. మరొక నెంబర్ 7997591997.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.
Macherla పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. హనుమాన్ మెడికల్, హనుమాన్ మెడికల్, నెహ్రూ నగర్ రెండవ లైన్, వైట్ ఫీల్డ్ దగ్గర, మాచర్ల. 10 సంవత్సరాలు అనుభవం కలిగి మెడికల్ ప్రాక్టీషనర్ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో హనుమాన్ క్లినిక్లో 24 గంటలు డాక్టర్లచే వైద్యం అందించబడును. జ్వరం, తలనొప్పి, మోకాల నొప్పులు, నడుము నొప్పి మొదలగు సమస్యలకు వైద్యం అందించబడును. రాలేని వారి కోసం ఫ్రీగా హోమ్ డెలివరీ ద్వారా చికిత్స అందించి మందులు ఇవ్వబడును. అత్యంత అనుభవజ్ఞులైన డాక్టర్లచే మా క్లినిక్లో వైద్య పరీక్షలు చేయబడును. 24 గంటలు డాక్టర్లు అందుబాటులో కలరు. సంప్రదించవలసిన వారు హనుమాన్ మెడికల్, నెహ్రూ నగర్ రెండవ లైన్, వైట్ ఫీల్డ్ స్కూల్ వద్ద, మాచర్ల.
సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9494076091. ప్రొపరైటర్ నరసింహారెడ్డి.
నీటి కష్టం, సాగుకు ఆధారం లేక ఆందోళన, భూగర్భ జలం కోసం మీ అన్వేషణకు మాటిస్తోందా? మీ కష్టాన్ని తీర్చే పరిష్కారం ఒక్కటే, పల్నాడు బోర్వెల్స్. శ్రీ పొట్లపాటి వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో నమ్మకానికి నాణ్యతకు నిదర్శనం. మా వద్ద 6.5 మరియు 7 అంగుళాల బోర్లను సరికొత్త టెక్నాలజీతో సరసమైన ధరలకే వేయబడును. అలాగే నాణ్యమైన బోర్ కేసింగ్ పైపులు కూడా లభించును. నాణ్యతలో రాజీ లేదు. మీ సమయం వృధా కాదు. వేగంగా పక్కాగా బోర్ వేయాలంటే పల్నాడు బోర్వెల్స్ ని సంప్రదించండి. పాత బోర్లు ఫ్లషింగ్ చేయబడును. మీ నీటి సమస్యకు శాశ్వత పరిష్కారం. ఇప్పుడే ఆర్డర్ చేయండి. 9848023828, 9704431252. చిరునామా ఎస్కేబిఆర్ కాలేజ్ పక్కన, శ్రీశైలం రోడ్, మాచర్ల 522426, పల్నాడు జిల్లా. పల్నాడు బోర్వెల్స్, మీ నమ్మకమైన నీటి భాగస్వామి.
మాచర్ల మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఆర్ఆర్ హాస్పిటల్ చిన్న పిల్లల మరియు జనరల్ హాస్పిటల్, సాగర్ రింగ్ రోడ్ దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన మాచర్ల. Doctor are Ranakesh Rathod, MBBS MD paediatric, RR hospital చిన్నపిల్లల మరియు జనరల్ హాస్పిటల్ 24 గంటలు ఎమర్జెన్సీ సర్వీస్ అందుబాటులో కలదు. మా వద్ద చిన్నపిల్లలకు అత్యాధునిక పరికరాలతో హైదరాబాద్, గుంటూరు తరహాలో ఎన్ఐసియు సౌకర్యం కలదు. మా ఎన్ఐసియు నందు ఫోటోథెరపీ, వార్మర్ మరియు సిపిఏపి మిషనరీ ద్వారా మరియు హెచ్ఎఫ్ఎన్సి మిషనరీ ద్వారా చికిత్స చేయబడును. పిల్లలలో వచ్చే మూర్ఛ వ్యాధికి మా వద్ద అన్ని రకముల టీకాలు వేయబడును. అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు, పిల్లలకు మరియు పెద్దలకు విష జ్వరాలకు, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ చూడబడును. పిల్లలకు వచ్చే సీజనల్ ఆరోగ్య సమస్యలకు చూడబడును. పెద్దలకి మరియు చిన్న పిల్లలకి ఆరోగ్య సమస్యలు, దగ్గు, జలుబు, పిల్లల ఎదుగుదల సమస్యలకు, షుగర్, థైరాయిడ్ మరియు బీపీ వ్యాధులకు చూడబడును. ఆస్తమా, శ్వాస సంబంధిత వ్యాధులకు చూడబడును. ల్యాబ్ సౌకర్యం కలదు. ఫార్మసీ సదుపాయం కలదు. ఇతర వివరాలకు సంప్రదించండి. RR hospital, cell 7780368754, 9704895829. Address Sagar ring road దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన మాచర్ల.